జూనియర్ ఎన్టీఆర్ పై సంచలనమైన కామెంట్స్ చేసిన బర్రెలక్క. బర్రెలక్క మాత్రం ఇలాంటి కామెంట్స్ చేస్తుందని ఎవరు కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. బర్రెలక్క అలియా శిరీష, ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆమె మాత్రం ఎంతో అద్భుతంగా వీర వనితగా మారి ఏకంగా ఎమ్మెల్యేగా పోటీ చేయడం అంటే అది మామూలు విషయం కాదు కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం బర్రెలక్క జూనియర్ ఎన్టీఆర్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. ఇక అవేంటంటే, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం చాలా గొప్ప వ్యక్తులు. అలాంటి వ్యక్తులను చూడడమే ఎంతో గొప్ప అనుకుంటే ఏకంగా ఆయన మాత్రం నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఎన్టీఆర్ గారి యొక్క సినిమా పరంగా చూసుకున్న, వ్యక్తిగత సేవల పరంగా చూసుకున్న తను మాత్రం నాకు ఎప్పటికీ ఇన్స్పిరేషన్గానే అవుతాడు. ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ఎవరి సపోర్ట్ లేకుండా గ్లోబల్ వైడ్గా స్టార్గా మారిపోయాడంటే తన లాంటి ఒక అద్భుతమైన ఇన్స్పిరేషన్ మరెవరు ఉంటారో చెప్పండి అంటూ బర్రెలక్క మాత్రం ఎంతో హ్యాపీగా జూనియర్ ఎన్టీఆర్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. అయితే మరి బర్రెలక్క ఓడిపోయిన నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గారు కాల్ చేసి ఆమెకి ఎంతగానో ధైర్యం చెప్పారట. అందుకోసమని బర్రెలక్క మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారిపై అపారమైన అభిమానాన్ని పెంచుకున్నట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికైతే మరి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు ఇలాంటి ఒక వీర మహిళని ఇంత అద్భుతంగా ప్రోత్సహించడం, ఆమెకి భారీ సహాయం అందించడం అందరినీ కూడా ఆకట్టుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే బర్రెలక్క ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుంది.